హాయ్ అండి అందరికీ. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే నా డే రొటీన్ అనమాట. నేనైతే పొద్దున్న లేవగానే ఫస్ట్ అయితే పక్క బట్టలన్నీ మడతేసి వాటి ప్లేసెస్లో వాటిని ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. అండ్ మా బాబుని వచ్చేసి మా మమ్మీకి ఇచ్చి పంపించాను అనమాట. సో ఇవన్నీ మడతేసేసుకున్న తర్వాతకి రూమ్స్ క్లీన్ చేసుకోవాలి. ఇవైతే మడత పెట్టేశాను. నెక్స్ట్ బట్టలు, సెల్ఫ్లో బట్టలు అయితే మా బాబు పీకి కింద పడేశారనమాట. అవన్నీ తీసి వాటి ప్లేసెస్లో వాటిని ఆర్గనైజ్ చేసుకోవాలి. అండ్ వాటి ప్లేసెస్లో వాటిని పెట్టేసిన తర్వాతకైతే ఇల్లు ఊడ్చుకుంటున్నాను. మేము ఉండేది డబల్ రూమ్ అండి. 2 రూమ్స్ ఊడ్చేసి బయట స్టెప్స్, వరండా ఊడ్చుకోవాలి. స్టెప్స్ అయితే డైలీ ఏం ఊడవను, డే బై డే అలా ఊడుస్తానమాట. ఇంకా రూమ్ ఊడ్చేసి తూడ్చిన తర్వాతకైతే ఇలా ఉందండి నీట్గా. ఇంకా బయట తూడలేదు, తూడవాలి. ఇంకా బయట కూడా తూడ్చేసి వచ్చి వాటర్ చూస్తే ఇంకా హీట్ అవ్వలేదు. ఇంకా అప్పటిలోపు జడ అవన్నీ ఇప్పేసుకొని కొంచెం దులుపుకొని కొప్పులా కట్టేసుకుంటున్నాను అనమాట. కట్టేసుకున్న తర్వాతకి ఇంకా వాటర్ హీట్ అవ్వడానికి టైం పడుతుంది, ఇంకో 5 మినిట్స్. సో అప్పటిదాకా నైట్ తోమిన గిన్నెలు ఉంటే అవన్నీ తోమేసుకొని, సారీ, వాటి ప్లేసెస్లో వాటిని ఆర్గనైజ్ చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇవి పెట్టేసుకొని స్నానానికి అయితే వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయ్యేసి వచ్చానండి. రాగానే పూజ చేసుకుంటున్నాను. నేను మ్యాక్సిమం అయితే డైలీ చేయడానికి ప్రిఫర్ చేస్తాను. కాకపోతే ఒక్కొక్కసారి నాకు కుదరకపోవచ్చండి. అందుకనే డైలీ స్కిప్, ఒక్కొక్క రోజు స్కిప్ అయినా డైలీ అయితే చేస్తానన్నమాట. ఎర్లీ మార్నింగ్ కాకపోయినా 10 లోపు అయితే చేస్తాను. ఇంకా మండే ఫ్రైడే మాత్రం ఖచ్చితంగా పొద్దున్నే లేచి దీపం అయితే పెట్టుకుంటానండి. ఇంకా పూజ చేసేసుకుంటున్నాను. ఇంకా మా బాబుని అయితే తీసుకొస్తుందంట మా మమ్మీ. ఇక వాడు వచ్చిన తర్వాతకి తనకి సెరెలాక్ చేసి తినిపించి స్నానం చేయించి పడుకోబెట్టాలన్నమాట. ఇంకా ఇది వచ్చేసి నా కొత్త ఛానల్ అండి. ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. అండ్ వీడియోలో కనుక ఏమైనా మిస్టేక్స్ ఉన్నా, ఏదైనా రాంగ్గా నేను షూట్ చేసినా నాకు కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో ఆ మిస్టేక్ అనేది జరగకుండా చూసుకుంటానండి. అండ్ పూజ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాతకైతే మా బాబుని తీసుకొచ్చేసింది మా మమ్మీ. ఇంకా వాడికి తినిపించాలన్నమాట. సో సెరెలాక్ ప్రిపేర్ చేద్దామనేసి సెరెలాక్ ప్రిపేర్ చేసి వాడికి తినిపించి పడుకోబెట్టేశాను అనమాట. ఆ క్లిప్ ఇక్కడ మిస్ అయ్యింది, యాడ్ చేయలేదు, మర్చిపోయాను. ఇంకా వాడు పడుకోగానే అయితే నేను రైస్ పెట్టేస్తున్నాను. మాకైతే మ్యారేజ్ అయ్యి 2 ఇయర్స్ అవుతుందండి. ఇప్పటి వరకు నేను బుగాన్లో ఎప్పుడు వండలేదనమాట. I mean stove పైన. సో రైస్ కుక్కరే నాకు అలవాటండి. ఇంకా రైస్ కుక్కర్లో అయితే 2 టైమ్స్ రైస్ బాగా వాష్ చేసేసుకొని కుక్ చేస్తున్నాను. మేమైతే సాల్ట్ వేసుకొని కుక్ చేస్తాం అనమాట. ఇంకా రైస్ పెట్టేసినాను. కర్రీ కోసం బీరకాయలు అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా అప్పటిలోపే మా బాబు లేచి ఏడుస్తుంటే వెళ్ళానమాట. నన్ను చూడగానే వాడు నవ్వుతున్నాడు.
ఇంకా వాడికి కూడా వాటర్ పెట్టేసినాను స్నానానికి. ఇంకా అవి హీట్ అయ్యేలోపు కర్రీ పొయ్యి మీద వేసేసి వెళ్తే అది ఉడుకుతూ ఉంటుంది కదా, అందుకని అక్కడ వాటర్ పెట్టేసి వచ్చి ఇంక ఇక్కడ కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసాను అనమాట. ఇంకా కర్రీ అయితే నార్మల్ ప్రాసెస్లోనే చేస్తున్నాను. నాకైతే పెద్దగా వంటలు ఏం రావండి, కాకపోతే వచ్చినవి అయితే బాగానే చేస్తాను. ఇంత రావడం కూడా కారణం మా అమ్మమ్మ, ఎందుకంటే నేను స్టడీ మొత్తం మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే చేశానన్నమాట. సో నాకు మా అమ్మమ్మ పనులన్నీ బాగా నేర్పించింది. ఇప్పటికీ నేను ఏది మెస్సీగా ఉంచుకోనండి, ప్రతి పని దబా దబా చేసుకుంటా, అసలు అలసట అనేది తీసుకోనన్నమాట. సో అలా కర్రీ అయితే అవుతూ ఉంటుంది. ఒకవేళ ఇక్కడ వీడియో ఏదైనా మీకు డిస్టర్బెన్స్గా అనిపించినా కొంచెం ఇగ్నోర్ చేయండి. ఎందుకు అంటే నా దగ్గర అయితే ట్రైపాడ్ అలాంటివి అయితే ఏమి ఇన్స్ట్రుమెంట్స్ లేవండి షూట్ చేయడానికి. తీసుకోవాలి అనుకున్నాను, బట్ ఇప్పుడే ఎందుకు, కొత్త ఛానల్ కదా, కొంచెం ఆగి తీసుకుందాం అన్నట్టు నేను ఏం తీసుకోలేదు. బట్ ఇలా షూట్ చేయడం కొంచెం కష్టం, ఏమి ఇన్స్ట్రుమెంట్ లేనిది ఎక్కడ ఫోన్ పెట్టినా పడిపోతుందండి. ఒక్కసారేమో షూట్ అవుతుంది అనుకుంటున్నా, కాకపోతే నేను వీడియో ఆనే చేయలేదన్నమాట, ఎందుకంటే అలవాటు లేదు కదా ఇన్ని డేస్. సో అలా అంట. పెసరపప్పు అయితే మగ్గడానికి పెట్టానండి. ఇంకా అది మగ్గుతూ ఉంటుంది. వాటర్ చూసి వచ్చినా హీట్ అవ్వలేదు. ఇంకా అది మగ్గిన తర్వాత అందులో బీరకాయలు అవన్నీ వేసి ఇంకా అది ఉడకడానికి పెట్టేసి ఇంకెళ్ళి మా బాబుకైతే స్నానం చేయించాలి. బీరకాయలు అయితే వేస్తున్నాను అనమాట. వేసి మిక్స్ చేసేసినాను. మిక్స్ చేసిన తర్వాత అయితే ఇంకా వాటర్ అవన్నీ వేసేసుకొని మా బాబుకి బట్టలు అవన్నీ తీసేసి ఇంకా స్నానం చేయించేసాను. వాడికైతే బొట్టు పెట్టలేదు, పడుకుంటేనే పెట్టనిస్తాడు. ఎలా ఆడుతున్నాడో చూడండి. ఇంకా కర్రీ అయితే అయిపోయిందండి. ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇంకా కొత్తిమీర వేసేసి మా బాబుకి అయితే కర్రీ వేసే తినిపిస్తాము. మేము 9 మంత్స్ నుంచే రైస్ అలవాటు చేసాము. వాడికి వచ్చేసి ఇప్పుడు 10th month అండి. సారీ, 10 ఫుల్ అయ్యి 11 పడ్డాయి. ఇంకా మేము ఏది వండుకుంటే అదే కొంచెం లైట్గా వేసేసి పెడతానమాట. ఇంకా తినిపించి పడుకోబెట్టేసాను. వాడి కాటుక పౌడర్ చూసి అయితే భయపడకండి, కాటుక మొత్తం స్ప్రెడ్ చేసుకుంటాడని పౌడర్ అంతలా వేస్తాను. కాకపోతే వాడు లేచేలోపు అది సెట్ అయిపోతుంది. ఇంకా దబా దబా బట్టలు పిండేసుకున్నాను. మెయిన్ బట్టలే ఫస్ట్ ఎందుకు పిండుతున్నానంటే వర్షం పడేలా ఉందండి, ఎప్పుడు పడుతుందో తెలీదు. ఇంక ఇలా పిండి ఇంట్లో వేయలేం కదా, అందుకనే కొద్దిసేపు అయినా గాలి కన్నా ఆరుతాయి అన్నట్టు దబ్బున పిండేసి పైన వెళ్ళి వేసేసాను అనమాట. ఇప్పటికే మొత్తం మబ్బేసేసింది, కాకపోతే గాలి కన్నా ఆరుతాయి అని చెప్పి ఇంకా ఫాస్ట్గా ఎండేసాను అనమాట. ఎండేసి ఇంకా కిందికి వచ్చేసి నేనైతే అన్నం తినేసానండి. తినేసాక ఇంకా స్టవ్ అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. నేను కంపల్సరీ డైలీ కుక్ చేసిన వెంటనే అయితే స్టవ్ క్లీన్ చేసుకుంటాను. ఎందుకో తెలియదండి, నాకు తినగానే కూర్చోబుద్ధి కాదు. అండ్ ఇంకోటి, ఏదైనా కర్రీ వండానంటే పోపు వేసానంటే కంపల్సరీ స్టవ్ క్లీన్ చేసుకోవాల్సిందే, లేకపోతే అసలు నాకు నిద్ర కూడా పట్టదు, మొత్తం మెస్సీ మెస్సీ అయిపోతుంది కదా. అలా అనేసి ఫస్ట్ అయితే ఇంకా స్టవ్ నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా వాటర్తో అయితే కడిగేసి ఇంకా కౌంటర్ టాప్ని కూడా మొత్తం కడిగేసుకుంటాను అనమాట.
అన్నీ తీసి అయితే వీక్లీ వన్స్ అలా చేస్తాను. నార్మల్గా అయితే డైలీ కడిగేస్తాను. ఇంకా వాటర్ వేసి కడిగిన తర్వాతకైతే ఒక పొడి క్లాత్ వేసి తూడ్చేస్తాను. ఇంకా మొత్తం కౌంటర్ టాప్ అంతా తూడ్చిన తర్వాతకి స్టవ్ పైన ఏదో ఒక క్లాత్ కప్పుతానండి. క్లాత్ కప్పకపోతే అయితే నాకు స్టవ్ క్లీన్ చేసిన ఫీలింగ్ కూడా రాదనమాట. ఇంకా కప్పేసి గిన్నెలు అయితే అన్నీ తోమేసుకున్నాను. అక్కడ చూడండి, మా బాబు అప్పుడే లేచిండు, ఎప్పుడో నేను తినేటప్పుడే లేచిండు. పవర్ బ్యాంక్ పడేస్తున్నాడని తీసి సైడ్కి పెట్టేసినాను. ఇంకా వాడైతే ఆడుతున్నాడు. ఇంకా నేను దబ్బున గిన్నెలు అవన్నీ కడిగేసుకొని ఇంకా సింక్ కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. నేనైతే ప్రతిసారి సింక్ క్లీన్ చేస్తానండి, డేలో 2 టైమ్స్. నేను మధ్యాహ్నం ఒకసారి క్లీన్ చేస్తా గిన్నెలు, మళ్ళీ నైట్ ఈ 2 టైమ్స్ నేను షింక్ కూడా క్లీన్ చేసుకుంటాను. ఇంకా షింక్ క్లీన్ చేసేసిన తర్వాతకి చిన్న బకెట్లో కొన్ని వాటర్ తీసేసుకొని షింక్ కింద కూడా వేసి క్లీన్ చేస్తాను. అక్కడ క్లీన్ చేయడానికి కారణం అయితే మా బాబా అండి. చూసిరు కదా, నేను అటు పోగానే ఎలా వస్తున్నాడో, ఆ షింక్ కింద వేలేసేసి ఇలా ఇలా అని నోట్లో పెట్టేసుకుంటాడు అనమాట. అందుకనే డైలీ క్లీన్ చేస్తాను. అయినా వెళ్ళని అని అక్కడికి, కాకపోతే క్లీన్ చేస్తాను అనమాట.
సో వ్లాగ్ అయితే ఇదండి. టైం వచ్చేసి 2:10 అవుతుంది. ఇప్పటి వరకు అయిపోయింది పని. సో ఇప్పటి నుంచి ఏంటి అంటే బాబుతో టైం స్పెండ్ చేయాలి. Okay, until then stay tune to our channel. Please నా వ్లాగ్ కనుక నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. బాయ్.